అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం గత 2017 పేపర్ 2 సోషల్ స్టడీస్ విభాగంలో జరిగిన TET యొక్క ప్రీవియస్ పేపర్ గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మోడల్ పేపర్స్ మనం చూసినట్లయితే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి 2017లో జరిగిన సోషల్ స్టడీస్లో ప్రతి ఒక్క పేపర్ని కూడా ఇదే విధంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా కంటెంట్కి సంబంధించి, మెథడాలజీకి సంబంధించి, పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా వీడియోస్ అన్నీ కూడా ఫ్రీగానే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు చూడండి. మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావలిస్తే నా నెంబర్ సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ 91వ క్వశ్చన్ నుంచి 151వ క్వశ్చన్ అంటే మొత్తం 60 ప్రశ్నలు TET లో అడగడం జరుగుతుంది మెథడాలజీ మరియు కంటెంట్కి సంబంధించి. ఇది 2017 social studies school assistant paper. ఈ యొక్క ఎగ్జామ్ మార్చి నెల 2వ తేదీన జరిగింది 2018లో. ఆఫ్టర్నూన్ సెషన్ల పేపర్ ఇది. ఈ పేపర్ ఒకసారి పరిశీలిద్దాం. సముద్రగుప్తుడి ప్రసిద్ధి చెందిన శాసనం అలహాబాద్ ప్రశస్తి శాసనం, పాట్నా ప్రశస్తి శాసనం, గాంధార ప్రశస్తి శాసనం, గుజరాత్ ప్రశస్తి శాసనం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే సముద్రగుప్తుడి ప్రసిద్ధి చెందిన శాసనం ఏది అంటే అలహాబాద్ ప్రశస్తి శాసనం. తరువాత డాక్టర్ రాయ్ చౌదరి చెప్పినట్లు అశోకుడి జీవితంలో ఈ యుద్ధాన్ని గొప్ప మలుపుగా పేర్కోవచ్చు. ఏ యుద్ధాన్ని గొప్ప మలుపుగా పేర్కోవచ్చు అని చూస్తే సెల్యూకస్తో చేసిన యుద్ధం, కళింగ యుద్ధం, శ్రావస్తి యుద్ధం, అంగా మహాజనపదంతో జరిగిన యుద్ధం. డాక్టర్ రాయ్ చౌదరి ప్రకారం ఏ యుద్ధం మార్చింది అశోకుడిని అంటే కళింగ యుద్ధం రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ఇతర ప్రాంతాల వారిని వివాహం చేసుకోవడం ఎండోగమి, ఎక్సోగమి, పోలిగమి, పోలియాండ్రీ. ఇతర ప్రాంతాల వారిని వివాహం చేసుకోవడం అనేది ఎక్సోగమి అవుతుంది. తర్వాత సిద్ధార్థ గౌతముడు జన్మించిన సంవత్సరం క్రీస్తు పూర్వం ఇవన్నీ కూడా 561, 562, 563, 564. గౌతమ బుద్ధుడు 563లో క్రీస్తు పూర్వం జన్మించడం జరిగింది. తరువాత భారతదేశంలో ప్రపంచీకరణకు సంబంధించి అసత్యవాక్యం. అనేక కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన సేవలు విస్తరించాయి. ప్రపంచీకరణ ప్రయోజనాలు సమానంగా పంపిణీ అయ్యాయి. కొన్ని భారతీయ కంపెనీలు బహుళజాతి సంస్థలుగా ఎదిగాయి. ఇక్కడ పేర్కొన్న అంశాలలో అసత్యమైన వాక్యం ఏది అని చూసినట్లయితే ప్రపంచీకరణ ప్రయోజనాలు సమానంగా పంపిణీ అయ్యాయి అనేది అసత్య వాక్యం అవుతుంది. తర్వాత రాచెల్ కార్సన్ సైలెంట్ స్ప్రింగ్ పుస్తక నేపథ్యం ఏంటి? అధిక దిగుబడులను పొందడానికి తీసుకోవలసిన చర్యలు గూర్చి, DDT పిచికారీ వలన మనుషులు పక్షులపై పడే ప్రభావం గూర్చి, సేంద్రియ వ్యవసాయం గూర్చి, భూగర్భ జలాల పునరుద్ధరణ గూర్చి సైలెంట్ స్ప్రింగ్ పుస్తకం రాచెల్ కార్సన్ రచించడం జరిగింది. ఈ పుస్తకం దేనిని దృష్టిలో పెట్టి రాయడం జరిగింది అంటే DDT పిచికారీ వలన మనుషులు పక్షులపై పడే ప్రభావం గూర్చి సైలెంట్ స్ప్రింగ్ పుస్తకాన్ని రాయడం జరిగింది రాచెల్ కార్సన్. తర్వాత హరిత విప్లవం వలన ఉత్పన్నమవుతున్న సమస్యలలో ఒకటి కానిది భూగర్భ జలమట్టం తగ్గిపోవడం, భూసారం తగ్గిపోవడం, పర్యావరణ సమస్యలు, సాగుభూమి విస్తీర్ణం తగ్గిపోవడం. ఇందులో ఒకటి కాదు అని పేర్కోవడం జరిగింది. ఏంటి అంటే సాగు భూమి విస్తీర్ణం అనేది తగ్గిపోయింది. ఇది హరిత విప్లవ వలన ఉత్పన్నమవుతున్న సమస్యలలో ఒకటి కాదు. తర్వాత విమానాలు, పాత్రలు, తీగల తయారీలో ఉపయోగించే తేలికైన లోహమేది? ఉక్కు, రాగి, జింక్, అల్యూమినియం. ఇక్కడ విమానాలు, పాత్రలు, తీగలు తయారు చేయడంలో తేలికైన లోహం ఏది అంటే అల్యూమినియం. తర్వాత భారతదేశం లౌకిక రాజ్యం ఎందుకనగా అత్యధిక సంఖ్యాకులు అనుసరించే మతాలకు మాత్రమే ప్రభుత్వం గుర్తింపు ఉంది. మత విషయాలలో ప్రభుత్వం తటస్థంగా ఉంటుంది. ప్రభుత్వం మత వ్యతిరేకతను కలిగి ఉంటుంది. మత ప్రాతిపదికను అనుసరించి ఓటర్లను విభజిస్తారు. భారతదేశం లౌకిక రాజ్యం ఎందుకనగా అంటే మత విషయాలలో ప్రభుత్వం తటస్థంగా ఉంటుంది, తర్వాత శరీర పదార్థ సూచిక తెలిపేది వ్యక్తి బరువు కిలోగ్రాముల్లో బై వ్యక్తి ఎత్తు మీటర్లలో, వ్యక్తి ఎత్తు మీటర్లలో బై వ్యక్తి బరువు కిలోగ్రాములలో, వ్యక్తి బరువు కిలోగ్రాములలో బై వ్యక్తి ఎత్తు వర్గం మీటర్లలో, వ్యక్తి ఎత్తు మీటర్లలో బై వ్యక్తి బరువు వర్గం కిలోగ్రాములలో. శరీర పదార్థ సూచిక తెలిపేది ఏంటి? వ్యక్తి బరువు కిలోగ్రాములలో బై వ్యక్తి ఎత్తు వర్గం మీటర్లలో. ఇది.
శరీర పదార్థ సూచిక తెలిపేది. ప్లాసీ యుద్ధం తరువాత బెంగాల్లో ఆంగ్లేయుల పాలన మొదలయ్యింది. ఉత్తర సర్కారులు ఆంగ్లేయుల ఆధీనంలోకి వచ్చాయి. ఆంగ్లేయులకు ఫ్రెంచి వారితో వైరం మొదలయ్యింది. ఆంగ్లేయులకు భారతదేశంలో పన్ను మినహాయింపు లభించింది. ప్లాసీ యుద్ధం తరువాత బెంగాల్లో ఆంగ్లేయుల పాలన మొదలయ్యింది. ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్ ప్రాంతంలో ఆంగ్లేయుల పాలన మొదలయ్యింది. తర్వాత క్రింది వారిలో సుల్హ్ ఈ కుల్ అన్న భావనను ప్రతిపాదించిన వారు. సుల్హ్ ఈ కుల్ అన్న భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? Jahangir, Babur, Akbar, Humayun. Right answer ఏంటి అంటే అక్బర్. తర్వాత తమిళ గ్రంథం పెరియ పురాణం ఈ క్రింది విషయాన్ని పేర్కొన్నది. మహాజనపదాల గ్రామీణ జీవనం గూర్చి, చోళుల పరిపాలనా విధానం గూర్చి, వేటా సేకరణ ఆధారిత సమాజపు జీవన శైలి గూర్చి, గౌతమ బుద్ధుని బోధనలు గూర్చి. తమిళ గ్రంథం పెరియ పురాణం అనేది దేనిని గూర్చి పేర్కొంది అని చూస్తే వేట సేకరణ ఆధారిత సమాజపు జీవన శైలి గూర్చి, వేట సేకరణ ఆధారిత సమాజపు జీవన శైలి గూర్చి పేర్కొంది పెరియ పురాణం. తర్వాత వేదాలలో అత్యంత ప్రాచీనమైనది సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఋగ్వేదం. వేదాలలో ప్రాచీనమైనది ఋగ్వేదం. తర్వాత ఎంతో ఉత్తేజాన్ని కల్పించిన జాతుల స్వయం నిర్ణయాధికారపు సిద్ధాంతం రూపకర్త ఎవరు? జాతుల స్వయం నిర్ణయాధికార సిద్ధాంత రూపకర్త Hayes, Snyder, Woodrow Wilson, Lord Bryce. ఇక్కడ వుడ్రో విల్సన్ జాతుల స్వయం నిర్ణయాధికారపు సిద్ధాంతం రూపకర్త వుడ్రో విల్సన్. తర్వాత చట్టం ఆధారాలలో సమత కూడా ఒకటి అని పేర్కొన్నవారు. సమత కూడా ఒకటి అని పేర్కొన్నవారు ఎవరు? Professor Gilchrist, Henry Maine, John Erickson, John Salmond. Right answer ఏంటి అంటే ప్రొఫెసర్ గిల్క్రిస్ట్ సమత అనే భావన పేర్కొన్నారు చట్ట ఆధారాలలో ఇది కూడా ఒకటి అని. తర్వాత మానవ హక్కులను నాగరికతకు నూతన ప్రమాణాలు అని వర్ణించిన వారు. మానవ హక్కులను నాగరికతకు నూతన ప్రమాణాలను వర్ణించిన వారు John Dosky, John Locke, John Stuart Mill, Jeremy Bentham. నాగరికతకు నూతన ప్రమాణాలు మానవ హక్కులు అని వర్ణించిన వారు ఎవరు అని చూస్తే జాన్ డోస్కీ.
తర్వాత రాజకీయ విలువలను సమీకరించి సమన్వయపరచడమే న్యాయము. రాజకీయ విలువలను సమీకరించి సమన్వయపరచడమే న్యాయమని నిర్వహించిన వారు ఎవరు? ప్లేటో, కెఫాలస్, పాలిమార్కస్, బార్కర్. రాజకీయ విలువలను సమీకరించి సమన్వయపరచడమే న్యాయమని బార్కర్ పేర్కొన్నాడు. తర్వాత నాసిరకం వస్తువుల విషయంలో ఆదాయ డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది, కుడి నుండి ఎడమకు క్రిందికి వాలుతుంది, తూర్పు నుండి పడమరకు వాలుతుంది, పడమర నుండి తూర్పుకు వాలుతుంది. నాసిరకం వస్తువులలో ఆదాయ డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. తర్వాత డిమాండ్ వ్యాకోచత్వం ఇందులో అనంతంగా ఉంటుంది. పూర్తి అవ్యాకోచ డిమాండు, పూర్తి వ్యాకోచ డిమాండు, ఏకత్వ వ్యాకోచ డిమాండు, సాపేక్ష వ్యాకోచ డిమాండు. డిమాండ్ వ్యాకోచత్వము ఎక్కడ ఇందులో ఎక్కువగా ఉంటుంది అని పేర్కొనడం జరిగింది. అనంతము పూర్తి వ్యాకోచ డిమాండ్లో. తర్వాత 3 దశాబ్దాల కాలంలో భారతదేశ సేవారంగానికి సంబంధించి క్రింది వానిలో సరైన పరిశీలన ఏది? జీడిపిలో వాటా, ఉపాధిలో వాటా రెండు గణనీయంగా పెరిగాయి. జీడిపిలో వాటా, ఉపాధిలో వాటా రెండు గణనీయంగా తగ్గాయి. ఉపాధిలో వాటా గణనీయంగా పెరిగింది కానీ జీడిపిలో వాటా పెరగలేదు. జీడిపిలో వాటా గణనీయంగా పెరిగింది కానీ ఉపాధిలో వాటా పెరగలేదు. 3 దశాబ్దాల కాలంలో భారతదేశ సేవా రంగానికి సంబంధించి క్రింది వానిలో సరైన పరిశీలన. జీడిపిలో వాటా గణనీయంగా పెరిగింది కానీ ఉపాధిలో వాటా పెరగలేదు. తర్వాత వేసవికాలంలో భారతదేశ ఉత్తర మైదానాలలో వీచే స్థానిక పవనాలు. భారతదేశం యొక్క ఉత్తర మైదానాలలో వీచే స్థానిక పవనాలు లూ, బోరా, మిస్ట్రల్, చినోక్. ఇక్కడ లూ పవనాలు. తర్వాత లిబియా అభివృద్ధి క్రమంలో చేయబడిన సంస్కరణలో సరైన వాటిని గుర్తించండి. చమురు వనరులు జాతీయం చేయడము, సంచార జాతుల స్థిర జీవనం కొరకు నీటిపారుదల సాగు భూమి విస్తీర్ణం పెంచడము, సైనిక శక్తిని వినియోగించి రాజకీయ ప్రత్యర్థులను అణిచివేయడము. ఇందులో లిబియా అభివృద్ధి క్రమంలో చేయబడిన సంస్కరణలో సరైన వాటిని గుర్తించండి అని పేర్కోవడం జరిగింది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే చమురు వనరులు జాతీయం చేయడం, సంచార జాతుల స్థిర జీవనం కొరకు నీటిపారుదల సాగు భూమి విస్తీర్ణం పెంచడము, చమురు వనరులు జాతీయం చేయడం. తర్వాత సోషలిస్ట్ విధానంలో అంశం కానిది భూములు, కర్మాగారాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండడం, అందరికీ విద్య, ఆరోగ్యం, ఉపాధి కల్పనకై కృషి, ఆర్థిక సమానత్వ సాధన, మార్కెట్ శక్తుల నియంత్రణలో ఆర్థిక వ్యవస్థ. సోషలిస్ట్ విధానంలోని అంశం కానిది. మార్కెట్ శక్తుల నియంత్రణలో ఆర్థిక వ్యవస్థ అనేది అంశం కాదు. తర్వాత రహదారి భద్రత పట్ల వ్యక్తుల అవగాహన లోపానికి సంకేతం. వ్యక్తుల అవగాహన లోపానికి సంకేతం ఏంటి అని చూస్తే రైల్వే లెవెల్ క్రాసింగ్ వద్ద అప్రమత్తంగా ఉండడం, 18 సంవత్సరాల నిండి డ్రైవింగ్ లైసెన్స్తో వాహనాలు నడపడం, ఫుట్ బోర్డుపై ప్రయాణించడం, జీబ్రా క్రాసింగ్ వద్ద రోడ్డు దాటడం. రహదారి భద్రత పట్ల వ్యక్తుల అవగాహన లోపానికి సంకేతం. అవగాహన లోపానికి సంకేతం ఏంటి అంటే ఫుట్ బోర్డుపై ప్రయాణించడం. తర్వాత రాజ్యాంగం హక్కులను కాపాడడానికి, అవి అమలయ్యేలా చూడడానికి ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసే అధికారం suo motu, writ, habeas corpus, mandamus. రాజ్యాంగ హక్కులు కాపాడడానికి, అవి అమలయ్యేలా చూడడానికి ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసే అధికారం, ప్రభుత్వానికి జారీ చేస్తున్న న్యాయస్థానం. ఈ అధికారాన్ని ఏమంటారు అని చూసినట్లయితే రిట్ అంటారు. తర్వాత భారత జాతీయోద్యమానికి సంబంధించి సరైన కాలక్రమాన్ని గుర్తించండి. వందే మాతరం సహాయ నిరాకరణ శాసనోల్లంఘన క్విట్ ఇండియా, వందే మాతరం శాసనోల్లంఘన సహాయ నిరాకరణ quit India, Vande Mataram quit India శాసనోల్లంఘన సహాయ నిరాకరణ, వందే మాతరం శాసనోల్లంఘన క్విట్ ఇండియా సహాయ నిరాకరణ. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే చివరిగా జరిగింది పేర్కొన్న వాటిల్లో క్విట్ ఇండియా ఉద్యమం కాబట్టి చివర క్విట్ ఇండియా ఉద్యమం ఉంది. ఇందులో మొదట 1905లోనే వందే మాతరం ఉద్యమం ప్రారంభమైంది కాబట్టి వందే మాతరం ఉద్యమం కూడా మొదట పేర్కోవడం జరిగింది. కాబట్టి ఇది కాదు, థర్డ్ కాదు, ఫోర్త్ కాదు, ఇంకా 1, 2లో ఆన్సర్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సహాయ నిరాకరణ శాసనోల్లంఘన, ఈ సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అంటే సహాయ నిరాకరణ ఉద్యమం మొదట జరిగింది. ఈ శాసనోల్లంఘన అనేది ఏమో దండి సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం అంటున్నాం కాబట్టి ఇది 1930లో జరిగింది, ఇది 1919, 20 ఈ కాలంలో జరిగింది సహాయ నిరాకరణ అనేది. కాబట్టి 1 రైట్ ఆన్సర్ అవుతుంది. స్టెయిన్లెస్ స్టీల్ తయారీలో ఉపయోగించే ప్రధాన ఖనిజం bauxite, asbestos, feldspar, chrome. Stainless steel తయారీలో ఉపయోగించేది క్రోమ్.
తర్వాత ఆసియా యూరప్ ఖండాల మధ్య గల పర్వతాలు ఏంటి? ఆసియా యూరప్ ఖండాల మధ్య గల పర్వతాలు ఆల్ప్స్, యూరాల్, పైరినీస్, స్కాండినేవియన్ పర్వతాలు. ఇక్కడ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే యూరాల్ పర్వతాలు ఆసియాకి యూరప్కి మధ్య. తర్వాత కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? Megasthenes, Domingo Paes, Abdul Razzaq, Marco Polo. Marco Polo right answer అవుతుంది. తర్వాత రాక్షస గుళ్ళు అనేవి పూర్వీకుల సమాధులు, పూర్వీకులు నిర్మించిన దేవాలయాలు, పూర్వీకుల సమావేశ మందిరాలు, పూర్వీకుల నివాస స్థలాలు. రాక్షస గుళ్ళు అనేవి ఇక్కడ పూర్వీకుల యొక్క సమాధులను రాక్షస గుళ్ళు అని పేర్కోవడం జరిగింది. తర్వాత గౌతమ బుద్ధుని ప్రకారము దుఃఖం నుండి విముక్తి పొందడానికి మార్గం భగవంతుడిని అనుదినం ప్రార్థించడం, వ్రతాలను కర్మకాండలను అనుసరించడం, కోరికలను అదుపులో ఉంచుకోవడం, శరీరాన్ని కఠోర శ్రమలకు గురి చేయడం. ఇక్కడ దుఃఖం నుండి విముక్తి పొందాలి అంటే ముఖ్యంగా కోరికలు అదుపులో ఉంచుకోవాలి. తర్వాత ఆర్క్ పద్ధతికి మరొక పేరేంటి? పూర్తి డిమాండ్ వ్యాకోచ పద్ధతి, సగటు డిమాండ్ వ్యాకోచ పద్ధతి, బిందు డిమాండ్ వ్యాకోచ పద్ధతి, మొత్తం ఖర్చు పద్ధతి. ఆర్క్ పద్ధతికి మరొక పేరేంటి అంటే సగటు డిమాండ్ వ్యాకోచ పద్ధతి. తర్వాత నిర్మిత ఉత్పత్తి కారకం. నిర్మిత ఉత్పత్తి కారకం భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన. ఇక్కడ మూలధనం అనేది నిర్మిత ఉత్పత్తి కారకం. తర్వాత రెండవ ప్రపంచ యుద్ధానంతరం జర్మనీ, జపాన్ల ఆర్థిక పరిస్థితిని పునరుద్ధరించడానికి మార్షల్ ప్రణాళికతో ముందుకొచ్చిన దేశము. మార్షల్ ప్రణాళికతో ముందుకొచ్చిన దేశము Britain, France, Russia, America. Right answer ఏంటి అంటే అమెరికా మార్షల్ ప్రణాళిక. తర్వాత భారతదేశానికి సంబంధించి 1977 ఎన్నికల ప్రత్యేకత ఏంటి? 1977 ఎన్నికల ప్రత్యేకత మొదటిసారి జాతీయ స్థాయిలో ఈవీఎంలు వాడారు. మొదటిసారి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మొదటిసారి నోటా ఉపయోగించారు. మొదటిసారి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యారు. దీని ఆన్సర్ ఏంటి అంటే మొదటిసారి జాతీయ కాంగ్రెస్ ఓడిపోవడం జరిగింది.
తర్వాత హుగ్లీ తీరం వెంబడి విస్తరించబడిన పరిశ్రమ ఏది? హుగ్లీ తీరం వెంబడి విస్తరించబడిన పరిశ్రమ పంచదార, జనపనార, ఉన్ని, నూలు. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటంటే జనపనార పరిశ్రమ హుగ్లీ తీరం వెంబడి. తర్వాత సేవారంగానికి సంబంధించని కార్యక్రమం, కేబుల్ టీవీ కార్యక్రమాల ప్రసారం, డిస్పోజబుల్ ప్లేట్సు గ్లాసుల తయారీ, ఇంటర్నెట్ కేంద్రాల నిర్వహణ, వైద్య సదుపాయాల నిర్వహణ. సేవా రంగానికి సంబంధించినది. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అని మనం చూసినట్లయితే డిస్పోజబుల్ ప్లేట్లు గ్లాసులు తయారీ, ఇది సేవా రంగానికి సంబంధించినది. తర్వాత రైతులకు రక్షణగా ఉండే తండ్రి స్థానంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండాలి అని పేర్కొన్న గవర్నర్ ఎవరు? తండ్రి స్థానంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండాలని పేర్కొన్న governor Dalhousie, Cornwallis, Warren Hastings, Thomas Munro. Right answer ఏంటి అంటే థామస్ మన్రో పేర్కొన్నాడు తండ్రి స్థానంలో బ్రిటిష్ గవర్నమెంట్ ఉండాలి అని. తర్వాత భారత రాజ్యాంగం ప్రకారం పోలీసులు ఈ శాఖకు చెందినవారు. రాజ్యాంగం ప్రకారం కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ, శాసన నిర్మాణ శాఖ, న్యాయశాఖ, శాసన నిర్మాణ శాఖకు చెందినవారు. ఈ మూడాటిలో ఈ నాలుగింటిలో రైట్ ఆన్సర్ ఏంటి అని చూసినట్లయితే కార్యనిర్వాహక శాఖకు చెందినవారు పోలీసులు. తర్వాత ఐక్యరాజ్య సమితి ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య, ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య 189, 191, 193, 195. రైట్ ఆన్సర్ ఏంటి అంటే 193 దేశాలు ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలుగా ఉన్నాయి. తర్వాత భారతదేశపు చిట్ట చివరి బ్రిటిష్ వైస్రాయ్, చిట్ట చివరి British viceroy Wavell, Lord Mountbatten, Warren Hastings, Dalhousie. చిట్ట చివరి బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్. తర్వాత ఇతడు భారతదేశపు చిట్ట చివరి బ్రిటిష్ వైస్రాయ్. మత్స్య పరిశ్రమకు పేరుగాంచిన డాగర్ బ్యాంక్ దీనికి దగ్గరగా అభివృద్ధి చెందింది. డాగర్ బ్యాంక్ అనేది మధ్యధరా సముద్రానికి దగ్గరగానా, నల్ల సముద్రానికా, ఉత్తర సముద్రానికా, కాస్పియన్ సముద్రానికా? రైట్ ఆన్సర్ ఏంటంటే ఉత్తర సముద్రానికి దగ్గరగా అభివృద్ధి పొందింది డాగర్ బ్యాంక్ అనేది. క్రింది వానిలో ఐరోపాలో ప్రవహించే నది కానిది. ఐరోపాలో అంటే ప్రవహించనిది డాన్యూబ్, నైపర్, జాంబేజీ, రైన్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే జాంబేజీ నది.
తర్వాత అధిక వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు గల ప్రాంతాలలో పెరిగే అడవులు. ఉష్ణోగ్రత ఎక్కువే, వర్షపాతం కూడా ఎక్కువే. ఇటువంటి ప్రాంతాలలో పెరిగే అడవులు సతత హరిత అడవులు, ఆకురాల్చే అడవులు, సముద్ర తీర చిత్తడి అడవులు, ముళ్ళ అడవులు. ఏ అడవులు పెరుగుతాయి అంటే సతత హరిత అడవులు. తర్వాత ప్రపంచంలోకెల్లా అత్యధిక బైరైటీస్ నిల్వలు గల జిల్లా. ఎక్కువ బైరైటీస్ నిల్వలు ఎక్కడ ఉన్నాయి అంటే చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు ఇచ్చారు. రైట్ ఆన్సర్ ఏంటంటే కడపలో ఎక్కువ బైరైటీస్ నిల్వలు ఉన్నాయి. తర్వాత అమితమైన ప్రాయశ్చిత్తాలకు సంతోషాలకు బదులుగా బుద్ధుడు అనుసరించిన మార్గాన్ని ఎలా పేర్కొంటారు? కర్మ మార్గము, గొప్ప మధ్య మార్గము, ధర్మ మార్గము, సత్య మార్గము. బుద్ధుడు అనుసరించిన మార్గాన్ని గొప్ప మధ్య మార్గము, the great middle path అని పేర్కోవడం జరుగుతుంది. తర్వాత ఆంధ్ర శాతవాహనుల రాజధాని ఏంటి? ఆంధ్ర శాతవాహనుల రాజధాని విజయనగరము, పాటలీపుత్రము, ధాన్యకటకము, ద్వార సముద్రము. ఇక్కడ ధాన్యకటకము. తర్వాత ఒక బిడ్డ భవిష్యత్తు, పాఠశాల భవిష్యత్తు, సమాజ భవిష్యత్తులే కాక మానవజాతి భవిష్యత్తు మొత్తం ఉపాధ్యాయునిపైనే ఆధారపడి ఉంది అని ఎవరు పేర్కొన్నారు? సర్వేపల్లి రాధాకృష్ణ, జిడ్డు కృష్ణమూర్తి, జాకిర్ హుస్సేన్, స్వామి వివేకానంద. ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ పేర్కోవడం జరిగింది. ఒక బిడ్డ భవిష్యత్తు కాకుండానే బిడ్డ భవిష్యత్తు, పాఠశాల భవిష్యత్తు, సమాజ భవిష్యత్తులే కాకుండా మానవ జాతి భవిష్యత్తు మొత్తం కూడా ఉపాధ్యాయుని మీదే ఆధారపడి ఉంది సర్వేపల్లి రాధాకృష్ణ పేర్కోవడం జరిగింది. తర్వాత మానవ ఐక్య విద్యా ప్రణాళిక ద్వారా సాధింపబడుతుందని తెలిపే 10 ఉమ్మడి మౌలిక అంశాలు ప్రతిపాదించింది. మానవ ఐక్యత విద్యా ప్రణాళిక ద్వారా, మానవ ఐక్యత అనేది విద్యా ప్రణాళిక ద్వారా సాధించబడుతుంది అని తెలిపే 10 ఉమ్మడి మౌలిక అంశాలు ప్రతిపాదించింది. ఆర్టీఈ యాక్ట్ 2009, APSCF 2010, NCF 2005, NPE 1986. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే NPE 1986. మానవ ఐక్యత అనేది విద్యా ప్రణాళిక ద్వారా సాధించబడుతుంది. తర్వాత పాఠశాల విద్యా ప్రణాళిక నిర్మాణంలో ఈ క్రింది సూత్రాన్ని పరిగణలోకి తీసుకొనము. ప్రయోజన సూత్రము, సంక్లిష్టతా సూత్రము, సంతులన సూత్రము, సృజనాత్మక సూత్రము. దీనిని పరిగణలోకి తీసుకోము అని చూస్తే సంక్లిష్టతా సూత్రాన్ని.
తర్వాత పాఠశాల సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని చెప్పిన వారు. సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం కొఠారి, మహాత్మా గాంధీ, సర్వేపల్లి రాధాకృష్ణన్, లక్ష్మణ స్వామి మొదలయ్యారు. రైట్ ఆన్సర్ ఏంటి అంటే మహాత్మా గాంధీ. సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశము పాఠశాల అనేది. తర్వాత క్రమానుగతంగా పాఠ్యాంశం క్లిష్టతను పెంచుతూ విద్యార్థుల మానసిక స్థాయి ఆధారంగా బోధన నిర్వహించే ఉపగమం. విద్యార్థుల యొక్క మానసిక స్థాయి ఆధారంగా బోధన నిర్వహించే ఉపగమం ఏకకేంద్ర ఉపగమం, సమ్మిశ్రణం ఉపగమం, అంశ ఉపగమం, సహ సంబంధ ఉపగమం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి అంటే ఏకకేంద్ర ఉపగమం. నిర్మాణాత్మక అభ్యసనలో ఉపాధ్యాయుని పాత్ర. నిర్మాణాత్మక అభ్యసనలో ఉపాధ్యాయుని పాత్ర కేవలం పర్యవేక్షకుడిగా ఉండాలి, కేవలం సమాచారాన్ని అందించే వ్యక్తిగా ఉండాలి, సహభాగస్వామిగా, సౌకర్యకర్తగా ఉండాలి, పరీక్షకుడిగా, నిర్వాహకుడిగా ఉండాలి. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటి అని చూస్తే సహభాగస్వామిగా, సౌకర్యకర్తగా ఉండాలి. అగ్నిమాపక కేంద్రం ఈ రకమైన విలువ గల వనరు. అగ్నిమాపక కేంద్రం చారిత్రకంగా, భౌగోళికంగా, ప్రభుత్వ పరంగా, ఆర్థికంగా విలువైన వనరు అని దీన్ని చెప్పవచ్చు. అంటే ప్రభుత్వ పరంగా విలువైన వనరు అగ్నిమాపక కేంద్రం. పిల్లల ప్రగతిని నిరంతరము సమగ్రంగా మూల్యాంకనం చేయాలని విద్యా హక్కు చట్టంలోని ఈ అధ్యాయం మరియు సెక్షన్ చెబుతుంది. అధ్యాయం 6 సెక్షన్ 31(1), అధ్యాయం 6 సెక్షన్ 32, అధ్యాయం 7 సెక్షన్ 35(3), అధ్యాయం 5 సెక్షన్ 29(2). పిల్లల ప్రగతిని నిరంతరము సమగ్ర మూల్యాంకనం చేయాలి అని విద్యా హక్కు చట్టంలో ఏ అధ్యాయము ఏ సెక్షను చెబుతుంది? అధ్యాయం 5 సెక్షన్ 29(2) పేర్కొంటుంది. అధ్యాయం 5 సెక్షన్ 29(2). తర్వాత పరిపోషిత వికాస అభివృద్ధి దీనిని సూచిస్తుంది. సాంస్కృతిక వారసత్వ సంపదను రాబోయే తరాల వారికి అందించడం, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేయడం, అన్ని రంగాలలో వృద్ధిని సాధించడం, ఇతర దేశాలకు ఎగుమతులు పెంచడం పరిపోషిత వికాస అభివృద్ధి అనేది. సాంస్కృతిక వారసత్వ సంపదను రాబోయే తరాల వారికి అందించడం పరిపోషిత వికాస అభివృద్ధి అనేది. చేయటం మరియు అనుభవం ద్వారా విద్యార్థులు నేర్చుకోవడానికి వీలు కల్పించేది. నివేదిక రూపకల్పన, ప్రాజెక్టు పనులు, సంఘటన రచన, అసైన్మెంట్ చేయడం మరియు అనుభవం, ప్రాజెక్టు పనులు.
తర్వాత సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? జ్ఞానాత్మక రంగాలలో పిల్లల అభివృద్ధిని పరిశీలించడము, పిల్లల పాఠ్యేతర విషయాలను పరిశీలించడము, పిల్లల శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాలలో అభివృద్ధిని పరిశీలించడము, పాఠ్యాంశాలలోని భావనలన్నింటినీ పర్యవేక్షించే విధంగా ప్రశ్నాపత్రాలను తయారు చేసి పరీక్ష నిర్వహించడము. ఇందులో పిల్లల శారీరక, మానసిక, నైతిక, జ్ఞానాత్మక రంగాలలో అభివృద్ధిని పరిశీలించడమే సమగ్ర మూల్యాంకనం యొక్క ప్రధాన లక్ష్యం. తర్వాత క్రింది వానిలో దేనిని సమ్మిళిత తరగతి గదిగా భావిస్తారు? తరగతి గదిలో వివిధ రకాలైన బోధనాభ్యసన కృత్యాలు నిర్వహించడాన్న, తెలిసిన దాని నుండి తెలియని దానికి విషయ బోధన చేయడమా, వర్గ, లింగ, ప్రాంత, మానసిక, శారీరక మొదలగు వివక్షతలు లేకుండా నాణ్యమైన విద్యకై తరగతిని నిర్వహించడము, సమన్వయపరిచే బోధనాభ్యసన వ్యూహాలను అమలుపరచడం. ఇక్కడ వర్గ, లింగ, ప్రాంత, మానసిక, శారీరక మొదలగు వివక్షతలు లేకుండా నాణ్యమైన విద్యకై తరగతిని నిర్వహించడమే సమ్మిళిత తరగతి గదిగా భావిస్తారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక TET పేపర్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.